నువ్వు కావాలని మేము తెచ్చి కోరుకున్న ఆశలమందరం కూడి మా కుటుంబాలు, మా చుట్టాలు, మా పక్కాలు ఉన్న కాడ మేము అందరికి ఫోన్లు చేసుకుంటూ నీకు రేవంత్ అన్న నువ్వు పై స్థాయిలో ఉంటే మమ్మల్ని గుర్తిస్తామని నిన్ను గెలిపించుకున్నాము. ఇప్పుడు మమ్మల్ని ఎందుకు గుర్తించట్లేదు? మాకు ఏంటి టార్గెట్లని టార్గెట్ల గురించి చాలా మంది ఆశాలు చనిపోతూ ఉన్నారు. దయచేసి మీరు మమ్మల్ని గుర్తించుతారని మిమ్మల్ని మేము పైకి తీసుకొస్తే మమ్మల్ని గుర్తించడం కాదు, మమ్మల్ని ఇంకా కింది స్థాయికే తీసుకొచ్చారు. రెండు నెలల జీతం మీరు వచ్చిన నుండి మమ్మల్ని జీతం ఆపి మా పిల్లలకు చదువులు ఆగుతున్నాయి, ఫీజులు ఆగుతున్నాయి, ఇళ్ళల్లో కిరాయికున్న వాళ్లకు కిరాయి కట్టుకోలేక వాళ్ళు బాధపడతా ఉన్నారు. దయచేసి అన్న రేవంత్ అన్న మమ్మల్ని గుర్తించి మా బాధలేంటిదో అర్థం చేసుకొని తొందరగా తక్షణమే జీతాలు వేయాలని కోరుకుంటున్నాను.
మా ఆశా వర్కర్లు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాలలో ఈరోజు ధర్నా, కలెక్టర్ ఆఫీస్ ముందు ధర్నా చేసే ఉద్దేశం ఏంటంటే, మాకు ఈ రెండు రెండు నెలలు అయిపోయి ఇప్పుడు ఈ పది రోజులైతే మూడు నెలలు కావస్తుంది. ఈ మూడు నెలల పొద్దు నుండి కూడా మాకు జీతం అనేది వెయ్యట్లేదు. మరి మా ఖర్చులు, మా ఇంటి పరిస్థితులు, మాకు జీతం లేకుండా మేము ఎట్లా పని చేయాలని చెప్పి అడుగుతున్నాము. మాకు వచ్చేటువంటి ఇప్పుడు ఇచ్చేటువంటి ఈ మూడు నెలల జీతము ఎమ్మటే ఇవ్వనట్లు ఏదుంటే మేము ఆ తర్వాత ఈ పనులు బంద్ చేసి కూర్చోవాల్సి వస్తుందని హెచ్చరిస్తున్నాము.